స్వామియే శరణమయ్యప్ప. మేము వికారాబాద్ జిల్లాలోని దామగుండం అడవిలో ఉన్న రామలింగేశ్వర స్వామి దేవస్థానానికి అయితే విచ్చేసాము. ఇక్కడ అడవి మధ్యలో దేవాలయం చాలా అద్భుతంగా సుందరంగా ఉంది. పెద్ద కోనేటితో మధ్యలో శివాలయము, ఆ కోనేటి పక్కనే రామలింగేశ్వర స్వామి దేవస్థానము చాలా అందంగా ఉన్నాయి. చాలా ప్రశాంతమైన వాతావరణం ఇక్కడ కనిపిస్తున్నది. ఈ దేవాలయాన్ని సందర్శిస్తే మీకు మంచి అనుభూతిని పొందుతారు. నిజంగా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. చుట్టూ అడవి, మధ్యలో కోనేరు, ఆ కోనేరు మధ్యలో మళ్ళా శివలింగం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. నీరు మొత్తం అడవులలోంచి కొండల మధ్యలోంచి కోనేరులోకి ప్రవహిస్తుంది. ఈ కోనేరులోంచి మళ్ళీ పంట పొలాలకు ప్రవహించే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేసి ఉన్నారు. చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మా స్వాములు ఇప్పుడు ఆ కోనేరులో దిగటానికి అయితే వెళ్తున్నారు. చూడండి. గుండం మధ్య అంటే కోనేరు మధ్యలో శివాలయం ఉన్నది. మా స్వాములు శివాలయం దర్శనానికి వెళ్తున్నారు. అయ్యప్ప ఇంతే ఉందా? ఇంతే లోతున్నట్టుంది. ఈడ
కొంచెమే ఉంది, ఇగో ఇక్కడ కనబడుతుంది. ఏ స్వామి ఇప్పుడు పోలేదు.
ఇగో చేపలు ఉన్నాయి గుండంలో చూడండి చేపలు.
కనీసము లోతున్నది.
అది లోతుంటది.
ఇది ఉంటుంది లోతు.
ఏం లేదు లోతు.
ఏ చేపలు చూడు ఎట్లా పోతున్నాయి
స్వామి అడిగితేగా ఎక్కువ లోతు ఏం లేదు స్వామి.
జాగ్రత్త పట్టుకో, జాగ్రత్త.
చేపలు.
దొంగలాగా స్వామి V6 తీన్మారు అనుకుంటున్నా స్వామి.
ఎవరు
నీకు ఈత రాదా నీకు?
ఏదో పర్లా ఆడతాం, ఇక తెప్పలా పడాలి తప్పదు.
ఎవరెవరికి రాదు ఈత?
ఈత రానోళ్ళు గినా కాళ్ళు చేతులు అయితే కొడతారుగా అయ్యప్ప.
ఆడుతూనే ఉంటాయి అయ్యప్ప. ఓం నమ శివాయ,
హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. నరేస్వామి ఇక్కడ చూడరా అయ్యప్ప గురుస్వామి.
అయ్యప్ప
హర హర మహాదేవ శంభో శంకర,
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ. నీళ్ళలో చేపలు అయితే చాలా ఉన్నాయి. నీళ్ళ మధ్యలో నుంచే మనం ఇక్కడ దేవాలయ దర్శనానికి అయితే వెళ్ళాల్సి వస్తుంది. చూస్తున్నారు కదా గుండం.
ఓ స్వామి
అయ్యప్ప సాంశరణం గురుదేవా.
నమః శివాయ.
మా కన్యగురు శివునికి అభిషేకం చేయడానికి నీళ్ళు తీసుకుపోతున్నాడు.
ఓం నమః శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర.
శివాయ నమః.
నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం సర్వేశ్వరాయ విద్మహే శూలహస్తాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శంకరాయ నమ శంకరాయ నమ శంకరాయ.
ఓం నమ పార్వతీ పరమేశ్వర హర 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 మహాదేవ శంభో
శంకర.
హర హర మహాదేవ శంభో శంకర.
శంకర.
నమ పార్వతీ పరమేశ్వర హర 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 మహాదేవ శంభో శంకర.
హర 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 మహాదేవ్. ఓం నమ శివాయ. నెత్తి మీద పోసుకుని నీళ్ళు కొన్ని.
హర హర మహాదేవ శంభో శంకర. నమ శివాయ నమ శివాయ నమ శివాయ.
బసయ్య బసప్ప బసరాజా.
స్వామి నాకు వీడియోది నీ దాంట్లో.
ఎన్ని నిమిషాలు వచ్చింది?
హర హర మహాదేవ.
శంభో శంకర.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ.
శంభో శంకర.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
నమ శంకరాయ నమ శంకరాయ.
పార్వతీ పరమేశ్వర్లు ఆడ కనిపిస్తున్నారు వెనక.
కరెక్ట్. ఓం నమ శివాయ.
అట్లే ఉండి ఫోటో దింపుతా, ఫోటో దింపుతా. ఎందుకని?
స్వామి వీడియో ఫోటో ఉంది.
ఇది రామలింగేశ్వర స్వామి దేవాలయంలోనికి ఇప్పుడు మనం ప్రవేశిస్తున్నాము. ఈ స్టోరీని పంతులు గారు చెప్పారు, కాకపోతే నేను వీడియో తీయకముందే చెప్పారు. ఆ విషయం ఇందులో రికార్డు కాలేదు.
స్థాపన చేసినాడు రాముల ఈయన మన ఏళ్ళలో ఐదు చేసినారు. ఇక్కడ ఒకటి, ఎల్లకొండ, ఇది రెండు, పాంబండ, అక్కడ రామేశ్వరం రామేశ్వరం శాఖ చేసినాను.
అవును.
మరొకటి మన ఇక్కడ కీసారు 5 కూరలు చేసినట మన ఇక్కడ నాకు తెలిసిన మనకి ఇక్కడ మొత్తం నాకు మొత్తం అప్పుడు 1000 2 రూపాయలు స్థాపన చేసినాను.
చేశారు.
చాలా పురాతన 4 సంవత్సరాల కింద, ఇప్పుడు కాదు.
అవునవును సార్, అవును.
కాకతీయులు చేసింది, మనం చేసింది కాదు.
అవును.
ఎల్లకొండ కూడా కాకతీయులు చేసింది.
అనుకున్నారా షాద్నగర్ స్వామి.
మీరు ఎక్కడ?
షాద్నగర్.
శారదా శారదా వాళ్ళు వచ్చి అభిషేకం చేస్తారు కౌంటర్లు.
అవునా స్వామి?
ఇది వాళ్ళ దుకాణం ఏంటంటే.
కోనేరులో చేప పిల్లలు అయితే చాలా ఉన్నాయి. చూస్తుంటే చాలా ముచ్చటగా ఉంది, చాలా కనువిందు అనిపిస్తుంది. ఆ చేప పిల్లలు చాలా తెలివిగా పరిగెడుతున్నాయి. మనం దగ్గరికి వెళ్ళామంటే చాలు నీళ్ళల్లోకి సడన్గా మాయమైనట్టు అంత ఫాస్ట్గా నీళ్ళలోకి వెళ్ళిపోతున్నాయి. మళ్ళీ వచ్చి అరుగులపైన ఆగుతున్నాయి. అంటే కోనేరులో మెట్ల మీదకి వచ్చి ఆగుతున్నాయి అవి. చాలా అద్భుతంగా అనిపిస్తుంది. కోనేరు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. మీరు ఇక్కడ ఒకసారి విజిట్ చేశారంటే ఈ దామగుండం ఫారెస్ట్లో ఉన్న రామలింగేశ్వరాన్ని దర్శించుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఒకసారి అయితే సందర్శించండి. ఎక్కడెక్కడో టూరిస్టులకు పిక్నిక్లకు వెళ్తుంటారు కదా, ఇక్కడ ఒకసారి విజిట్ చేసి ఇక్కడ ఒకరోజు స్పెండ్ చేసి గడిపారంటే మీకు ఎంతో ఆనందంగా ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి చూడని వాళ్ళు ఉంటే. దామగుండం రామలింగేశ్వర స్వామి దేవస్థానం వికారాబాద్ జిల్లా దామగుండం అడవుల్లో ఉంటుంది. నువ్వు ఆన్లైన్లో పడితే ఏం వీడియో తీయలే అప్ప?
హర హర మహాదేవ.
దామగుండము అడవిలా గుండంలా మా నరేష్ స్వామి ఉన్నాడు, చేపలు పట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. స్వామి శరణమయ్యప్ప.
అటెండ్ చేయకుండా వేరే స్వాములు ఉన్నారు. మేము అద్దాలు ఎన్నో పెట్టినా స్వామి.